ప్రస్తుతం రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో TDP మరియు జనసేన పొత్తు పెట్టుకున్నాయి. అలాగే ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నా సరే ఆ రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా వారు తిట్టుకుంటూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ స్పందించడం జరిగింది. సోషల్ మీడియాలో ఉంటూ ఉన్న జన సైనికులు గాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గాని మరో మూడు నెలల పాటు వివాదాలకు దూరంగా ఉండాలని చెప్పి చాలా మంది Janasena పార్టీ గురించి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. మరికొంతమంది తెలుగుదేశం పార్టీ గురించి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. చాలా మంది ఫేక్ అకౌంట్లు సృష్టించి వైసీపీకి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో Janasena పార్టీకి సంబంధించిన అకౌంట్ క్రియేట్ చేసి TDP ని, TDP కి సంబంధించిన అకౌంట్ను క్రియేట్ చేసి Janasena ను తిడుతూ మనలో మనకే గొడవలు పెడుతూ ఉన్నారని చెప్పి దయచేసి ఇటువంటి వాటికి స్పందించకండి. సోషల్ మీడియా ద్వారా తెలుగుదేశం మరియు జనసేన కార్యకర్తలు పార్టీకి ఉపయోగపడే విధంగా పోస్టులు పెట్టాలి. పార్టీ చేసిన మంచి పనులు, అభివృద్ధి, సంక్షేమం, పార్టీ నాయకత్వం యొక్క దూరదృష్టి, వారి యొక్క విజయాల గురించి మీరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలి. అలాగే వైసీపీ వల్ల ప్రజలకు కలుగుతూ ఉన్న కష్టాలు, వారు ఎదుర్కొంటూ ఉన్న ఇబ్బందులు, విధాన నిర్ణయాలలో తప్పులు, అధికార పార్టీ అవినీతి అక్రమాలు, దౌర్జన్యాలు మొదలగు విషయాలను మాత్రమే పోస్టు చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వేదికగా కోరింది. ఎవరైతే జనసేన మరియు TDP కార్యకర్తలు ఉన్నారో ఈ మూడు నెలల పాటు ఈ రెండు విషయాలపైన మాత్రమే పనిచేయాలని చెప్పి మనలో మనం గొడవ పడడం వల్ల అవతలి వారు లాభపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి తెలపడం జరిగింది. మరి జనసేన మరియు TDP కార్యకర్తలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది.